ఇప్పుడు ప్రతి హిందువు భావిస్తున్నటువంటిది ఏంటి? కల్తీ నెయ్యిని తినేసాము అని
ఇన్నర్ ఫీలింగ్, భయం, ఒక రకంగా భయం భయం.
ఇన్నర్ ఫీలింగ్. అది ఎవరు చెప్పారు? ఇది స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు.
అవును. ఎస్, అవును.
కాబట్టి ఎలా ధృవీకరించారు ఇది అంటే ఏఆర్ డైరీ దాంట్లో వచ్చింది కాబట్టి.
అందుకే అందుకే కదా.
ఏఆర్ డైరీ నుంచి 5 ఏళ్ల నుంచి తీసుకున్నారా నెయ్యా?
అవును.
లేదని వీళ్ళే చెప్తున్నారు కదా, ఇప్పుడే వచ్చిందని చెప్తున్నారు కదా.
6 నెలలకు ఒకసారి కాంట్రాక్ట్లు మారతాయి.
మరి ఎన్నాళ్ళు అట్లా తిన్నామని ఎలా చెప్తున్నారు? ఎందుకు మా హిందువుల మనోభావమే గాయపడుతోంది?
అవును.
అది హిందువుల మనోభావం గాయమన్నటువంటి దాన్ని దాని చుట్టూ రాజకీయం నడుపుతున్నారు కానీ నిజాలను ఎందుకు నీకు తేల్చట్లేదు అనేది అర్థం కాదు.
అవును.
ఇప్పుడు సిట్టు వేసిన పర్పస్ ఏంటంటే, సిట్టు వేశాక కేసు పెట్టారు. సిట్టు మామూలుగా ఏం చేయాలి? ఈ 5 ఏళ్ల నుంచి వాడిన దాని మీద ఎంక్వైరీ చేయాలి. అప్పుడు ఏం చేయాలి? ఈ ల్యాబులలో ఆల్రెడీ టీటీడీ ల్యాబుల్లో తనిఖీ చేస్తారు ఎప్పటికప్పుడు.
ఓకే.
కల్తీ ఉందంటే వెనక్కి పంపించేస్తారు.
ఓకే.
అలా కల్తీ ఉన్నటువంటి వాటి శాంపిల్స్ ఏం చేస్తుంటారు? పారబోసేస్తారు తర్వాత కదా.
అవును.
అలా పారపోయకుండా ఏమైనా ఉంచితే వాటిని వీళ్ళు టెస్టింగ్ ఇచ్చి వీళ్ళు తేల్చాలి. అంటే ఎందుకంటే ఇది జనరల్ ల్యాబ్లో చేసి